కానీ విజయసాయిరెడ్డి ఇక్కడ భూములు ఆక్యుపై చేశారు అనే ముద్ర పర్మనెంట్గా మీ మీద ఉన్న మాట వాస్తవం కదా, అది కంటిన్యూ అయితే మీకు.
నేను అది అడుగుతా ఉన్నాను వాళ్ళని, నా పేరుతో, నా భార్య పేరుతో, నేను లేదు నా డాటర్ పేరుతో వాళ్ళకు అరబిందోకి సంబంధించినటువంటి భూములన్నీ నా భూములని అంటే నేను చెప్పలేను, కానీ వాళ్ళు కానీ ఇస్తే నేను తీసుకునేదానికి రెడీగా ఉన్నా. రామ్ ప్రసాద్ రెడ్డి గారు నాకు కానీ ఇస్తే నేను తీసుకునేదానికి రెడీగా ఉన్నా. అది కూడా తీసుకుని నేను ప్రజాసేవకే ఉపయోగిస్తాను, కానీ నేనేమి.
కానీ సాయిరెడ్డి గారు ఇంకోటి స్ట్రైట్ క్వశ్చన్, మీకు కమ్మ కులం మీద ఎందుకు ఇంత ద్వేషం?
మీరు చాలా రైట్ క్వశ్చన్ అడిగారు. ఏ కులం పట్ల నాకు ద్వేషం లేదు. కమ్మ కులం పట్ల కానీ నాకు ద్వేషం ఉండుంటే తారకరత్న మ్యారేజీని నేను చేసి ఉండేవాడిని కాదు. నేనే దగ్గరుండి రామోజీ ఫిలిం సిటీ పక్కన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నేనే చేశాను. నేనే ఆ కుటుంబాన్ని నన్ను యాక్సెప్ట్ చేయలే. నాకు కమ్మ కులం పట్ల ఎటువంటి వ్యతిరేకత లేదు.
వైజాగ్లో కమ్మ వాళ్ళని తొక్కేయాలని ట్రై చేశారు, వాల్తేరు క్లబ్ను కబ్జా చేయాలని ట్రై చేశారు, అక్కడ కమ్మ బిజినెస్ మెన్లందరిని బెదిరించారు. అదేవిధంగా మీ ట్విట్టర్లో కావచ్చు, మీ రాజకీయ ప్రత్యర్థులు కూడా అంత కమ్మ వాళ్ళని ఎంచుకుంటారు అనేది మీ మీద విమర్శ.
మీరు ఒక్కసారి రికార్డులు పరిశీలించండి. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారి ఎవరైతే ఆక్రమించుకున్నారో భూముల్ని, ఆ భూముల్ని నేను తిరిగి ప్రభుత్వానికి అప్పగించానా లేదా అని ఒక్కసారి రికార్డు వెరిఫై చేయించండి. కమ్మ వాళ్ళైనా రెడ్లైనా ఏ కులానికి చెందిన వాళ్ళైనా ప్రభుత్వ భూములు ఆక్రమించుకుంటే వాటిని తీసి మళ్ళీ నేను ప్రభుత్వానికి ఇచ్చాను. రెండు, మీరు వాల్టేర్ క్లబ్ చెప్పారు. వాల్టేర్ క్లబ్ అన్నటువంటిది ఆ భూమి వాల్టేర్ క్లబ్ భూమి కాదు, అది ప్రభుత్వ భూమి. ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నా, ఏ రోజైనా, ఈ రోజు కాదు ఏ రోజైనా అది ఒక సామాజిక వర్గం చేతిలో ఉండుండొచ్చు. అది ఏ సామాజిక వర్గమైనా కూడా, అది కమ్మ సామాజిక వర్గం కావచ్చు, రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, ఇంకొక సామాజిక వర్గం కావచ్చు, అది ప్రభుత్వ భూమి. ల్యాండ్ రికార్డ్స్ ప్రకారం అది ప్రభుత్వానికి చెందింది. నేను బ్రతికున్నంతకాలం దాన్ని మళ్ళీ నాకంటూ కానీ అధికారం వస్తే తప్పకుండా దాన్ని ప్రభుత్వానికి జమ చేస్తాను.